అందరికీ నమస్కారం. నేను సనపల సురేష్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైనా సంచలనం ఉంది అంటే అది కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య చేసినటువంటి ఆరోపణలు, దాని తర్వాత ఆవిడ చేసినటువంటి హత్యాయత్నం, అప్పటికి ఆమదాలవలస KUNARAVI Kumar America, US, UK పర్యటనలో నిన్న ఆయన రాక, ఆయన ప్రెస్ మీట్లు, ఎస్సీ దళిత సంఘాల ఇటు వాదనలు, కాళింగ కమ్యూనిటీ, కాళింగ కులాల పెద్దల మీటింగ్లు, పేపర్ హోల్డింగ్లు, యూట్యూబ్ చూస్తే ఇదే సంచలనం. ఈ సంచలనంలో ఒక సనపల సురేష్ కుమార్ అనే నేను, నాది ఆమదాలవలస నియోజకవర్గం, బూర్జ మండలం, గుత్తావెల్లి గ్రామం అండి. నేను కాళింగ కమ్యూనిటీకి చెందిన వాడినే. కాళింగ కమ్యూనిటీని ఈరోజు నష్టం జరిగిపోతుంది, కాళింగ కమ్యూనిటీ చాలా బాధలు పడిపోతున్నారు, కాళింగ కమ్యూనిటీని నాశనం చేసేస్తున్నారు కాళింగ కమ్యూనిటీని కొంతమంది అని చెప్పేసి, ఏదైతే సోషల్ మీడియా అంటేనే దువ్వాడ సీని గారు, దువ్వాడ సీని గారు అంటేనే సోషల్ మీడియా. ఆయనకి కాళింగ కమ్యూనిటీ నుండి పదవి వచ్చింది కాబట్టి ఈరోజు కాళింగ కమ్యూనిటీ ఎంత ఇబ్బంది పడిపోయిన సమయంలో అటువంటి వ్యక్తులు కూడా ఏకమైనటువంటి ఈ క్షణంలో నేను అంటే సనపల సురేష్ అనే భారద్వాజ గోత్రానికి చెందిన కాళింగోడిని, గుత్తావెల్లి సనపలోలు అంటే ఒక పేరు. ఏకా తోకా లేని సనపలోను కాదు, ఏకా తోకా లేని కాళింగోళమే కాదు. ఓకేనండి. మా నాన్న తాతగారు గోకర్ణపల్లి పొందూరు మండలం కిల్లి అమ్మినాయుడు, మా నాన్న మేనమామలు. నా అత్తోరు సింగూరు తమ్మినేనోలు, వాళ్ళు అసలైన కాళింగోలే. తమ్మినేనోలు అంటే కాళింగలే, మీకు తెలుసు. ఎన్నో సంవత్సరాలు బట్టి ఆమదాలవలస నేలుతారు. ఇటువంటి ఈ పరిస్థితిలోన మా తాతగారి పాతిలో అంటే బొడ్డుపల్లి గోత్రం వస్తుంది, కౌండిల్లి గోత్రం. ఆ తమ్మినేనోలు అంటే శ్రీవత్స గోత్రం వస్తుందండి, సింగూరు. ప్రస్తుతం అక్కయ్యపాలెంలో నివాసం ఉంటున్నారు. అంటే ఇవి చెప్పడానికి కారణం ఏంటంటే కాళింగులమే, కాళింగోల మీద ఎంత బాధపడిపోతున్నాం కాబట్టి. అయితే ఈ కాళింగులో ఇప్పుడు ఏదైతే ఉందో మనం రుజువు చేసుకోవాల్సింది ఏంటి? ఒక దళిత మహిళ నన్ను వేధించారు. నేను వచ్చి ఉద్యోగానికి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంటే జనరల్ ట్రాన్స్ఫర్స్ అయితే 5 సంవత్సరాలు కావాలి అన్నిది ఒకటైతే, కొంతమంది వ్యక్తులు వచ్చి నన్ను వేధించినారు. కొంతమంది వ్యక్తులు వచ్చి ఎందుకు నిన్ను ఇబ్బంది పెడతారో తెలీదా, కొంతమంది వ్యక్తులు వచ్చి ఇప్పటి వరకు ఎంతమంది లొంగిపోయారు, కొంతమంది వ్యక్తులు వచ్చి నువ్వు కొంచెం సహకరించిస్తే ఉంటది అనే ఆరోపణలు ఆవిడ చేసింది. శారీరకంగా అంటే శరీరం మీద పట్టుకొని రెక్కేసి బక్రీసి కాదు, శారీరకంగా అంటే ఒక ఆడదాన్ని ముందు నిల్చోబెట్టుకొని ఎలా మాట్లాడకూడదో అలా మాట్లాడడం. జూలై 1వ తారీఖున తన ఆఫీసులో నేను ఏదైతే అట్నుంచి రివర్స్ అయ్యి తట్టుకోలేక నా తమ్ముడికి ఫోన్ చేశాను. ఇంటికి వచ్చి ఎవరో ప్రాంప్టింగ్ వైసీపీ వాళ్ళంటే ఆమదాల వలస పార్టీ ఆఫీసులోకి వైసీపీ వాళ్ళు వెళ్ళలేదు, ఏకా తోకాలు అన్నటువంటి ఏకా తోకాలు వెళ్ళలేదు. ప్రతి ఏక్కి తోక ఉండాలి, తోక ఉంటేనే దాని మీద ఏకలు ఉంటాయి. ఏకా తోక రెండింటికి అవినాభావ సంబంధం ఉంది, కచ్చికి బొచ్చికి ఉన్న సంబంధం లాగా. ఏ అయితే పార్టీలో నాయకుడికి కార్యకర్తకి ఏ సంబంధం ఉంటుందో ఆ ఏక్కి తోక్కి అదే. ఎందుకంటే చెప్పుల పాటి విలువ చేయనటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు కాళింగుల మీద ఆరోపణలు చేస్తున్నారనేసి ఆమదాల వలస ఎమ్మెల్యే ఆరోపిస్తాడు. ఇటువంటి సమయంలోన నిజమేంటి అబద్ధం ఏంటి అని చెప్పడానికి మరి లేదు. ఒక్క కూన రవికుమారే కాళింగోడు, మిగతా ఎవడు కాళింగులు కాదు. ఈ శ్రీకాకుళం జిల్లాలో కాళింగులు అంటే ఒక చరిత్ర ఉంది. బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు బీసీఏ కాళింగ కులానికి తెచ్చి నేటికి చరిత్ర. వైసీపీ టైంలోన ఈ శ్రీకాకుళం జిల్లా మొత్తం ఒక ఖ్యాతిని ఆయన విగ్రహాన్ని పెట్టే టైము. ఆవిడ కాంగ్రెస్, ఆయన కాంగ్రెస్, వాళ్ళ కోడలు 2004 నుంచి 2014 వరకు రెండు పర్యాయాలు వరుసగా ఎమ్మెల్యేగా ఆమదాల వలసకు సేవలు అందించారు. ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా ఎక్కడా ఒక తట్టెడు ఇసుక, మద్యము, గ్రావెలు కాదు కదా, ఈ అన్యాయం చేయండి అంటే అటువంటి వ్యక్తులను దగ్గరికి చేరనివ్వకుండా బొడ్డేపల్లి రాజగోపాలరావు గారంటే మహానుభావుడు, చెయ్యెత్తి ఎత్తినటువంటి వ్యక్తి. ఇటువంటి వారిని ఎవరినైనా విమర్శించగలరా? ఒకటి, గతసారి వైసీపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో కిల్లి కృపారాణి గారు కేంద్ర మంత్రిగా సేవలు అందించినారు. శ్రీకాకుళం జిల్లా ఎంత బాగుపడిపోయిందో, ఎన్ని బాధలు వచ్చేసాయో, ఎంతమంది పడిపోయామో, ఎంతమంది మరి పేదలు లేరు, ఇల్లు లేని కాళింగోడే శ్రీకాకుళం జిల్లాలో కేంద్ర మంత్రి అయిన తర్వాత అసలు లేడు. ఓకే, ఆవిడ కాళింగులే. ఓకేనండి. గతసారి ఆమదాల వలస నియోజకవర్గం నుండి తమ్మినేని సీతారాం అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యే, ఎన్టీఆర్ టైం నుండి చేసి తెలుగుదేశంలో పార్టీలు అనుభవించి తెలుగుదేశంలోన మంత్రి పదవులు చేసి ఉన్నారు. సమయానుభావంగా రాజకీయ పార్టీలో ఎవరికి ఒక మాట ఉండదు, పార్టీలు మారారు. ఆయనకు ఒక మంచి స్థానం వచ్చింది, ఒక స్పీకర్ స్థానం వచ్చింది. ఆ స్పీకర్ స్థానంలో మన కాళింగులు మరి పుష్కలంగా ఉన్నారు. ఎవడికి ఆకలి కేకలు లేవు, అప్పులు బాధలు లేవు. ముత్తూటు మణప్పురంలో ఎవడు భార్య తాలిపోట్లు కూడా పొద్దుల్లో లేనే లేవు. నేను మళ్ళీ చూస్తే సెల్లో చూస్తున్నా అంటారు, నా దగ్గర డబ్బులు లేవు టచ్ స్క్రీన్ టీవీలు కొనుక్కోవడానికి. సెల్లో ఫోటో పెట్టి స్క్రీన్ క్యాస్ట్ తగిలించినానండి, ప్రాంప్టింగ్ కాదు, ఇదే చూసి చదివిన అవసరం నాకు లేదు. 2 రోజులు అసలు ఎక్కడా బిక్కు లేకుండా ఎంతమందితోనైనా వాదించగల శక్తి ఉంది. కాకపోతే నా వెనక నేను దుర్మార్గం చేస్తే కాపాడడానికి మనుషులు లేరు, నేను పదవులు ఇస్తానని ఆశపడి తిరిగే మనుషులు లేరు, నేను వర్కులు ఇస్తానని తిరిగే మనుషులు లేరు, నేను డబ్బు ఇస్తానని తిరిగే మనుషులు లేరు, నేను దోచుకున్న దానిలోని వాటాదారులు లేరు. కాబట్టి నేను ఒక్కడిగానే కనిపిస్తాను. నేను ఒక్కడనే, ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువవుతాడంట. ఆడే సనపల సురేష్. ఈ సనపల సురేష్ కూడా కాలింగోడు కాదు. ఈ సనపల సురేష్ కుమార్ మీద, ఈ సనపల సురేష్ కుమార్ మీద నువ్వు కాలింగోడికే పుట్టావని కొంతమంది పెడుతుంటే, అయ్యా నా నాన్న పేరు అప్పలనాయుడు, నాది గుత్తావెల్లి, నా గ్రామం ఎవరైనా వచ్చి అడగండి. రెండోది, పెట్టిన వాడికి చెప్తున్నాను, ఈ వీడియోలో చెప్పకూడదు కానీ మెసేజ్లు గుడివాడలో మన కాళింగులు ఉన్నారు, అన్ని ఊర్లలో మనకు వైజాగ్లో మాధవధారలో సనపలోళ్ళు ఉన్నారు, కాళింగులే ఉన్నారు, శ్రీకాకుళం జిల్లాలో కాళింగులు ఉన్నారు. అలాగే ప్రస్తుతం ఇంతకు ముందు వైసీపీలోన నాయకుల వరకు వస్తే జడ్పీ చైర్పర్సన్ పిరియా విజయ్ గారు ఉన్నారు, జడ్పీ చైర్పర్సన్ గా ఇప్పటికే ఉన్నారు. అస్సలు ఆకలి కేకలు లేవు, ఇంకొకటి లేదు. ఈ రోజు మన కాళింగ కార్పొరేషన్ చైర్మన్ మన తోలాపికి చెందిన దుంపల లక్ష్మణరావు మేసార్ గారు కూడా ఆయన ఉద్యోగాన్ని వదిలి ఆయన రాజకీయాల్లో సేవ చేయడానికి వచ్చినారు. గతంలో కళింగ కార్పొరేషన్ చైర్మన్ ఆఖరిలో ఇచ్చినారు. ఆ కాగితాలు ఏవో వచ్చి వెళ్ళిపోయే టైంలోనే ఆ ప్రభుత్వం మారిపోయింది. ఆయన మరి ఏడు చేసేలోపు మరి ఆయన పదవి మారిపోయింది. మళ్ళీ ఎప్పుడో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ ఎప్పుడైనా వచ్చి మళ్ళీ ఆయనకు వస్తే మరి ఆకలి కేకలు లేకుండా ఆయన చేసేస్తారు. అంటే మన కాళింగ చరిత్రలో ఇలాంటివి, కాళింగ జాతి అంటే కళింగులు అంటే ఏంటో ఆ చరిత్రకు పుస్తకాలు ఉన్నాయి, ఆ పుస్తకాలు చదవాలా. ఇప్పుడు నేటి రామాయణం లాగా నేటి కాళింగుల చరిత్ర ఏంటంటే దువ్వాడ సీను, దివ్వల మాధురి, KUNARAVI కుమార్, KGBV ఈ పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? ఇప్పుడు మనం చేయవలసింది రుజువు చేసుకోవడం. దువ్వాడ సీన్ గారికి రుజువే చేయక్కర్లేదు, ఆయనే రుజువు చేసుకోండు. మేము సహజీవనమే చేస్తాము, రాజా ఎక్కడున్నావు, రాజా ఆరతి తీసుకో, రాజా వరలక్ష్మి వ్రతం, ఆయనకి ఇబ్బంది లేదు. ఆయన కూడా ఒక శాసన మండలిలో సభ్యుడు, కాళింగ కార్డుతో వాడుకొని కాళింగ కార్డులో శాసన మండలి సభ్యుడయ్యి రాజా ఆరతి తీసుకోవడానికి కాళింగ కార్డు ఎందుకండి, శాసన మండలి సభ్యుడు ఎందుకండి? ఓకేనండి. ఈ రోజు ఇటువంటి వ్యక్తులల్లా అవ్వడం ఒక ఎత్తు అయితే, ఈరోజు ఆమదాల వలస నుండి కాళింగ కార్డు మీద కాళింగ కోటాలోనే కాళింగోలే గెలుస్తారు. ఎప్పుడు నాడు రాజగోపాలరావు గారి నుంచి, ఓకేనండి, నాడు రాజగోపాలరావు గారి నుంచి, అదే గుత్తావెల్లి గ్రామం నుంచి ఇండిపెండెంట్ గా పోటీచిన పైడి శ్రీరామమూర్తి గారి నుంచి, పాలకొండకి ఉన్నప్పటి నుంచి కూడా ఉన్న ఈ కాళింగలో ఎమ్మెల్యేలు ఉన్నారు. బొడిపల్లి సత్యతమ్మ కావచ్చు, తమ్మినేని సీతారాం కావచ్చు, కూన రవికుమార్ కావచ్చు. మన ఎలక్షన్ లో కూడా 13 మంది పోటీ చేస్తే గెలిచిన వాళ్ళు కాళింగలే గెలిచినారు. ఎందుకు? ఇక్కడ కాళింగులు ఉన్నారు. కాళింగులు చేయవలసిందేంటి? కాళింగులు మనం కాళింగులు ఒక్కటి కాదు, 2,05,000 మంది ఓటర్లు ఉంటే అందులో ఒక 75,000 మంది కాపులు ఉంటే వాళ్ళ మీద కంటే ఎక్కువ మంది కాళింగులు ఉన్నాం. ఒక్క కాళింగులు వేస్తే కాళింగులు ఓట్లు అయిపోము. దయచేసి మన కాళింగులము, రాజకీయం కాదండి, మన కాళింగులము రాజకీయంగా కాళింగ అనేది తేవటం వల్ల తెలుగుదేశం పార్టీకి ముప్పు, ఏ పార్టీకి, వైసీపీకైనా ఏ పార్టీకైనా ముప్పే, కూటమి కాదు. ఏదైనా సరే ఒకే ఒక్క కాళింగులు అంటే ఓటమి తప్పదు. భాజపా కాదు, కాంగ్రెస్ కాదు, TDP కాదు, వైఎస్ఆర్ కాదు, ఎనీ పార్టీ కేఏ పాల్ వచ్చినా కాళింగోళ్ళతోనే వెళ్తాము, దళితులతోనే ఒక్క క్యాస్ట్. అంటే రాజకీయం అందరి సమీక్ష, 5 వేళ్ళు ఎలాంటివో అది అందరి సమీక్ష అండి. దయచేసి కాళింగులకు ఉన్నటువంటి చరిత్రని తిరగ రాయాలంటే ఇప్పుడు ఆమదాల వలసలో జరుగుతున్న ఈ పూర్తి ఇష్యూ మీద దువ్వాడ సీని గారు స్పందించినారు, ఆమదాల వలస మహిళలు ప్రెస్ మీట్ ఇచ్చినారు, పొందూరు మండల అధ్యక్షులు ప్రెస్ మీట్ ఇచ్చినారు, ఆమదాల వలస నాయకులు ఇచ్చినారు, లేకపోతే సరుబుజ్జిలి నాయకులు ఇచ్చినారు. అంటే మనల్ని మనము రుజువు చేసుకున్నట్టు కాదండి. దయచేసి అర్థం చేసుకోండి ఈ వీడియో ద్వారా. ఈ ఆవిడ ఏదైతే ఆరోపణలు చేశారో, ఆవిడ ఏదైతే రిమ్స్లో చేశారో, వాళ్ళు మనము కాళింగ కులం నుండి మీటింగులు పెట్టి మనం చేయడం వల్ల అటు దళితుల్ని రెచ్చగొట్టడం అవుతుంది ఒకటైతే, రెండోది కాంట్రవర్సీ పెరిగిపోతుంది. దయచేసి ఒక నికార్సైన ఒక గుత్తావెల్లి సనపలోడుగా, ఒక కాళింగోడుగా ఎన్నో వీడియోలు పెట్టాను, రవికుమార్ అన్యాయాల మీద పెట్టాను, అక్రమాల మీద పెట్టాను, దానికి కాళింగోలు అవసరం లేదు. కానీ ఒక నికార్సైన కాళింగోడుగా కాళింగుల అభ్యున్నతి కోసము, కాళింగుల పరువు కోసము ఈ వీడియో పెట్టాను. దయచేసి నా ఆవేదనని అర్థం చేసుకోండి. కాళింగులము, కాళింగులు తప్పు లేదు, ఆముదోసు కోన రవికుమార్ తప్పు లేదు అని ఏదైతే రోణంకి కృష్ణనాయుడు గారు ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర కళింగ కార్పొరేషన్ చైర్మన్ గారు ఉన్నారో నరసన్నపేట నియోజకవర్గం నుంచి, నరసన్నపేటలో ఎంతమంది కాళింగులు ఉంటే కాళింగ చైర్మన్ అక్కడ వచ్చిందో ప్రశ్నించడానికి లేవు రాజకీయాలు అడ్డు. ఏదైనా అయితే దువ్వాడ సీను చెప్తారండి, అక్కడ కూడా అచ్చెన్నాయుడు చేస్తానని చెప్పడం, ధర్మాన్ని ప్రహార్ చేస్తాను, ధర్మాన్ని అంటే అదే చెప్పగలం. అచ్చెన్నాయుడు అప్పుడు అచ్చెన్నాయుడు ఇంటి ముందు వెళ్ళి అప్పుడు అచ్చెన్నాయుడు ముందు గుణపం తీసిన దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు అచ్చెన్నాయుడు కేంద్ర మంత్రి ఇదే చేస్తానని ఇప్పుడు గుణపం తీయొచ్చు కదా, కాళింగోడివి నికార్సైనోడివి కదా, చేయొచ్చును కదా. ఈ రోజు ఇటువంటి వీటి వల్ల కోన రవికుమార్ మచ్చలేని మనిషి అని తెలియదు. ఇప్పుడు హైకోర్టు నుంచి కమిటీ వచ్చి కోన రవికుమార్ తప్పు లేదని చెప్పలేదు. డైరెక్టర్ సూటిగా ఒకటే, పోలీస్ స్టేషన్ ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి కోన రవి తప్పు లేదు, సౌమ్యదని చెప్పలేదు. దయచేసి అర్థం చేసుకొని కాముగా వినండి, పూర్తిగా మైండ్ అలా పెట్టి ఒక యోగా ఒక 2 నిమిషాలు చేసి వీడియో వినండి. హైకోర్టు నుండి ఒక కమిటీ రాలేదు, తెలుగుదేశం పార్టీ నుండి ఒక మంత్రి స్థాయిలో కానీ, ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో కానీ, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కానీ, ఒక విద్యాశాఖ మంత్రి స్థాయిలో కానీ ఇది ఏదైతే ఉందో దాని నుంచి ఒక కమిటీ వచ్చి ఎటువంటి నిజ నిర్ధారణ చేయలేదు. మనం వేచి ఉండాల్సినటువంటి సమయం ఉంది. కాళింగులం కాళింగులం అని రెచ్చగొట్టడం వల్ల ఇంకా మన కాళింగుల పరువు పోతుంది. రెండోది, ఏదైతే ఎవరూ చెప్పలేదు కనుక వేచి చూద్దాము. తప్పు మీద కూడా కోన రవికుమార్ గారు కూన రవికుమార్ గారు అమెరికా నుంచి వచ్చిన తర్వాత బూట్ అంత విలువ చేయరు, కాలు అంత విలువ చేయరు అనేది రాజకీయంగా పర్వాలేదు. కానీ ఇప్పుడు మీరు నిందపడిన ఒక ముద్దాయి, ముద్దాయి అంటే ముద్దాయి కోర్టుకు వెళ్ళిన ప్రతి ముద్దాయి శిక్ష పడినట్టు కాదు, తప్పు చేసినట్టు కాదండి. కూన రవికుమార్ గారు ఇది ఒక అభియోగం మీ మీద ఆరోపించబడిన తర్వాత, మీరు ఏదైతే యుఎస్ నుండి వచ్చిన తర్వాత నా మీద ఇటువంటి తప్పు జరిగింది, తప్పుడు ఆరోపణ వచ్చింది, నేను ఒక శాసనసభ్యుడిగా ఉన్నాను, నేను తలెత్తుకోలేకపోతున్నాను, ఎందుకంటే ఏం మాట్లాడలేనన్నా సరే అది అన్ని టీవీల వాళ్ళు అదే పని సార్ వాళ్ళకి. ఎందుకంటే వ్యూస్ కావాలి, నాకు కూడా వ్యూసే కావాలి, అలాగని గడ్డి గడ్డి తినట్లేదు సార్. ఇప్పుడు వ్యూస్ కావాలి, డబ్బులు కావాలి, ఛానల్ వాళ్ళ అందరికి కూడా ఎవరికి పవర్ ఉంటే వాళ్ళ వార్త వేయాలి, నిజం అబద్ధం అవసరం లేదు. నేను సూటిగా శ్రీకాకుళం జిల్లా ఎస్పీ గారికి కూడా అడుగుతున్నాను, అవునండి ఒక ఆడది వచ్చి రేపు నా మీదే ఫిర్యాదు ఇచ్చింది అనుకోండి, అప్పుడు కూడా ఇన్ని రోజులు వెయిట్ చేసే చర్యలు తీసుకుంటారా? కాబట్టి ఇక్కడ కాళింగ, వెలమ, దళిత, మాల, మాదిగ, లేకపోతే రజక, నాయ బ్రాహ్మణులు, కాపులు, కొప్పల వేలంలో, పోలినాటి వేలంలో, బోరగాని కాలింగులు, కింతల కాలింగులు ఏమి లేదండి. ఇంకో మాట కూడా చెప్పగలుగుతున్నానండి. ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో కాళింగులకు అన్యాయం జరిగింది అన్నప్పుడు కాళింగుల తరపున ఏదైతే ఇచ్చాపురం నియోజకవర్గం నుండి కేబినెట్ హోదాలో ఉన్న బెందాలం అశోక్ గారి మీద ఆయన వరుసగా మూడోసారి గెలుస్తున్నారు. ఇది మూడోసారి ఆయనకి విప్పు వచ్చింది. ఎక్కడైనా ఒక కాంట్రవర్సీ ఉందా? ఈ 15 సంవత్సరాల్లో ఆయన మూడోసారి గెలిస్తే 11 సంవత్సరాలు పదవండి. ఈ 11వ సంవత్సరం వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే, ఎక్కడైనా ఏమైనా ఉందా? ఇంకెంతో మంది కనితోలు అవ్వచ్చు, లేకపోతే ఇంకెన్నో కుటుంబాలు చేశారు రాజకీయాలు, ఎక్కడైనా ఇటువంటి ఉన్నాయా? ఇంత అవినీతి ఉందా? ఈ సౌమ్య విషయంలో సాక్ష్యాలంటే ఒక ఆడదాన్ని తల నుంచి పాదం వరకు చూస్తే ఎవరికైనా సూటిగా ఈ వీడియో నుండి అంటున్నాను, అంటే రుజువు సాక్ష్యాలు ఉండవు. ఈ రోజు 1000 చేసిన దానికి ఇది అభియోగం మాత్రమే, అభియోగాన్ని రుజువు చేసుకోవాలి తప్ప మనకి మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నది ఈ రుజువులు చేయడానికి కాదు. అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. కాపులకు సమస్య వస్తే కాపులు ఆ పక్క అయితే మళ్ళీ కాలింగులు వస్తారు, గుర్తుపెట్టుకోండి. వెలములకు సమస్య వస్తే వెలములు అయితే కాలింగులు వస్తారు. ఇది కాదు. ఆమదాల వలస నియోజకవర్గం ఒక ఐక్యంగా ఉండాలి. ఆమదాల వలస నియోజకవర్గంలో ఎన్ని కులాలు ఉన్నాయో అందరూ కూడా ఈ ఆమదాల వలస ఎమ్మెల్యే నిజమైన మనిషి, లేకపోతే ఈ ఆమదాల వలస ఎమ్మెల్యే తప్పుడు మనిషి, ఈ సౌమ్య చెప్పింది నిజమే, లేకపోతే ఈ సౌమ్య చెప్పింది తప్పే అనే వరకు వేచి చూడడం, ఏదైతే స్టేట్మెంట్లు ఇచ్చారో పరిగణలో తీసుకోవాలి. నేను తెలుగుదేశం పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తున్నాను, వెంటనే మీరు ఒక నిష్పక్షపాతంగా ఒక సరైన ఒక మంత్రి స్థాయిలో కానీ ఉప ముఖ్యమంత్రి స్థాయిలో కానీ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఒక నాకైతే ఒక నారా లోకేష్ గారు కానీ, ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, విద్యాశాఖ మంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో కమిటీని వేయండి. తప్పుంటే చర్యలే కాదు, ఆవిడ జైలుకి వెళ్ళినా సరే దానికి కూడా మద్దతుగా ఉంటాం ఆవిడ తప్పుంటే. లేదు ఇటువైపు నుంచి ఈ విషయమే కాదు, ఎందుకంటే ఇక్కడ ఆమదాల వలస ఎమ్మెల్యే చెప్తున్నారు అవినీతి ఉంది, అవినీతి ఆరోపణలు చేస్తాను. ఈ అవినీతుల మీద కూడా ఈ ఆమదాలవలసలో జరుగుతున్న ఇసుక మాఫియాలు, భూ మాఫియాలు, గ్రావెల్ మాఫియాలు, గ్రానైట్ మాఫియాలు, అన్ని మాఫియాల మీద కూడా కమిటీలు వేయండి. వేసి ఆమదాల వలస ఎమ్మెల్యే మీద భవిష్యత్తులో వైసీపీ నాయకులు విమర్శలు చేయకుండా కూడా చేసేటటువంటి అవసరం తెలుగుదేశం పార్టీకి ఉంది. ఎందుకు అంటే గెలాల్సినటువంటి సీటు గెలాలి. ఈ సీటు గెలిచినప్పుడే అక్కడ పార్టీలు ప్రభుత్వాలు ఏర్పడతాయి. రెండోది, తమ్మినేని సీతారాం ఆమదాల వలస నుండి స్పీకర్గా ఎన్నికైనాడు. ఆ రోజు ఈ కాళింగ సంఘాలు ఈ కళింగ భవన్లో మీటింగ్లు, కళింగ భవన్ కట్టిన నుండి ఆ రోజు కూనరవికి మంత్రి పదవి రాలేదని ఒకటి, ఓకే. మరి బెందాళం అశోక్ గారికి విప్పు వచ్చింది, మరి ఇప్పుడు ఆయనకి మంత్రి పదవి రావాలని ఒక మీటింగ్ జరగదు. ఆయన కాళింగ కాదా? ఆమదాల వలస నియోజకవర్గంలో ఎక్కువ మంది కాళింగులు ఉన్నారు. మరి ఎక్కడ కళింగ కార్పొరేషన్ చైర్మన్ రాలేదు. నరసన్నపేటలో అతి కొద్ది మంది ఉన్న దగ్గర వచ్చింది. దాన్ని సాధించడానికి మరి ఇక్కడున్న వారు కళింగ పెద్దలు కాదా? ఎక్కడ కాళింగుల్లో జరుగుతున్నది ఒకటే, తెలుగుదేశం కాళింగులు అంటే చూడండి, బోరగాన కింతల కాళింగులు అని రెండు ఉన్నాయి, అవి కలిసిపోయాయి. కానీ ఇవి కలవు. తెలుగుదేశం కాళింగులు, వైఎస్ఆర్ కాళింగులు, కాంగ్రెస్ కాళింగులు, బీజేపీ కాళింగులు, కేఏ పాల్ కాళింగులు, సిపిఎం కాళింగులు, సిఐటియు కాళింగులు, సనపల సురేష్ కాళింగులు, సువ్వారి గాంధీ కాళింగులు, ఉన్న కాళింగులల్లో ఎవరు వచ్చి అడిగితే రేపు ఎవరు అడిగితే వాళ్ళ కాళింగులే తప్ప కాళింగుల ఐక్యత ఎక్కడుంది? కాళింగులు అంత ఐక్యంగా లేరు. దయచేసి కాళింగులకు ఒకటే చెప్తున్నాను, ఎవరి మనోస్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చిన హక్కులు బట్టి ఉంది. ఆవిడ ఫిర్యాదు చేసినప్పటికి కూడా సాధారణంగా పరామర్శించిన ఆవిడ బాధను చెప్పుకోవడానికి ఇంటికి వెళ్తే రవికుమార్కి నాకు ఇబ్బంది కనుక నువ్వు రావాలనుకుంటే మా ఇంటికే రాయమ్మా అంటే రావటం, చెప్పడం, చెప్పిన తర్వాత పెట్టడం జరిగింది. ఎన్నో ఇబ్బందులకు గురి చేసి నన్ను ఆర్థికంగా, మానసికంగా, నా భార్య పిల్లలతో నిన్న కూడా నేను ఒక దళిత మహిళకి వెళ్ళి చెప్తే వెళ్ళి పరామర్శ తాగేస్తున్న చనిపోయిందో ఏంటో వెళ్ళకూడదండి. ఏం మేము పోటీ చేసాం, గెలిచిస్తేనే ఎమ్మెల్యేలా? ఎమ్మెల్యేలు శాశ్వతమా? ఒకసారి గతంలో తమ్మినేని సీతారాం స్పీకర్గా ఉన్న రోజు ఇదే కోన రవికుమారు స్పీకర్కి ఒక అత్యున్నత స్థానం ముఖ్యమంత్రి కంటే శాసనసభలో ఇస్తే డమాబుస్లోడని రోజు ఈ కాలింగులు ఏమైనారు? రాజగోపాలరావు గారు తెచ్చిన బీసీఏ రిజర్వేషన్లోన ఆ ఉద్యోగాలు సాధించుకున్న వాళ్ళకి ఈ రోజు ఇష్టం వచ్చిన ట్రాన్స్ఫర్ చేసినోడు ఈ కాలింగో లేట్ అవుతాను.
ఎవరండి కాళింగలో? కొంతమంది కాళింగ నాయకులు ఉన్నారు, వైసీపీలో పదవులు మించేస్తున్నారు, వైసీపీ బీఫారాల్లో గెలిచేస్తున్నారు, స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. కొందరేమో ఉద్యోగాలు విరమణ అయిపోయిన తర్వాత స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. నిజంగా నికార్సైన కాళింగోలుగా, నికార్సుగా ఎవరైతే సమస్యలు ఉన్నాయి మేము తీరుస్తాము, మన కాళింగ నియోజకవర్గంలో అసలు దోపిడీయే లేదంటే దోపిడీకి దోచుకోవడానికి సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. ఇటు సౌమ్య విషయానికి వస్తే ఆవిడ సాక్ష్యాల కోసం ఆవిడ ఆడది, ఆవిడ మాటలను కొంత పరిగణలోకి తీసుకున్నా సరే ప్రభుత్వం ఒక క్షేత్రస్థాయి పరిశీలన వేసి చేసే వరకు కూడా ఆవిడకు కూన రవికుమార్ కు కూడా మేము అండగా ఉంటాము. ఈ నిజ నిర్ధారణ చేయడంలో తెలుగుదేశం పార్టీ సహకరించాలని కోరుకొని మా కాళింగుల అభ్యున్నతి కోసం, కళింగుల పరువు కాపాడడం కోసం ప్రస్తుతం ఉన్న కళింగ కార్పొరేషన్ చైర్మన్ రోణంకి కృష్ణనాయుడు గారు, అలాగే కళింగ కార్పొరేషన్ డైరెక్టర్లు, అలాగే కళింగుల తరపున ఆ శ్రీకాకుళం నియోజకవర్గంలో కేబినెట్ హోదాగా ఉన్న బెందాళం అశోక్ అన్న గారికి విప్పుగా ఉన్నందుకు ధన్యవాదాలు ఈ ముఖంగా తెలియజేసుకుంటూ, నేను ఒక కమిటీ కోసం మీరు సిఫారసు చేయాల్సిందిగా కూడా కోరుతున్నాను. ఈ శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే దళిత కాళింగ వర్గాల దీని మీద కూడా ఈ జిల్లా మంత్రి గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, ఇంక దూరకపోతేనే వెలమ కాళింగ అంటారు కాబట్టి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, చొరవ తీసుకోవాలి. తప్పుడు కామెంట్లు, తప్పుడు ఫిర్యాదులు చేస్తే మేము కూడా డిఫర్మేషన్ సూట్స్ వేస్తాము, మేము కూడా మాకు పరువు నష్టం ఉంది, 420లు అన్ని దానికి మేము వేస్తాము, సైకోలు అనే దానికి మేము వేస్తాము, కిడ్నాపర్లు అనే దానికి మేము వేస్తాం. కాబట్టి కొంతమంది వ్యక్తులు ఎవరి విలువ వాళ్ళకు ఉంటది. మీ చెప్పులు కోట్ల రూపాయలు చేస్తే మా చెప్పులు వేల రూపాయలు చేస్తాయి. మీ ఎవరి చెప్పులు వాళ్ళే తొడుక్కుంటారని గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి మాట్లాడినా బాధే అని గుర్తుపెట్టుకోవాలి. మీకు మాట్లాడినా బాధే, మాకు మాట్లాడినా బాధే. మీకున్నది మనసే, మాకున్నది మనసే. మీకు విరిగిన మనసే, మాకు విరిగిన మనసే. మీ వెనకున్నది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మీ వెనకున్నది వైసీపీ కార్యకర్తలు, మీ వెనకున్నది ప్రజలు అయినప్పుడు మేము కూడా అందులో ఒక ప్రజలమే. మాకు ఓటు హక్కు ఉంది. ప్రజాస్వామ్యం కల్పించిన హక్కులతో ప్రశ్నిస్తున్నాము. మా మీద చేసే దాడుల మీద కూడా తెలుగుదేశం పార్టీ కాళింగ నాయకులు నన్ను కూడా మీరు పరిగణలోకి తీసుకొని సనపల సురేష్ తప్పుగా చేస్తుంటే మీరు ఏ చర్యలు తీసుకొనైనా సనపల సురేష్ కానీ ఏ వరకు రకమైన తప్పు చేసినా ఈ చర్యలు నేను అంగీకరిస్తాను. కాళింగ కార్పొరేషన్ డైరెక్టర్ మన రోణంకి కృష్ణనాయుడు గారు, అలాగే కళింగ భవన్లోని పెద్దలు, అలాగే ఆమదాలవలస నియోజకవర్గ కాళింగ పెద్దలు, అలాగే శ్రీకాకుళం విప్పు బెందాళం అశోక్ గారికి కూడా ఒకటే అభ్యర్థిస్తాను. నా మీద కూడా తెలుగుదేశం పార్టీ విచారణ చేసి నేనే గాని తప్పుడు ఫిర్యాదులు, తప్పుడు ఆరోపణలు చేస్తే నా మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.